harekrishna. పాపరహస్యం గురించి భగవద్గీతలో కూడా ఉన్నది. ఆ చర్చలో అర్జునుడు మన అందరి పక్షమున ఒక చక్కని ప్రశ్న అడుగుతున్నారు. భగవద్గీత 3వ అధ్యాయం 36వ శ్లోకంలో అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నారు. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివా నియోజితః. మరొక్కసారి ఈ శ్లోకమును చూద్దాం. అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివా నియోజితః. భావం: ఓ వృష్ణవంశి సంజాతుడా, అనిష్టంగా అయినను బలవంతముగా నియుక్తమైన వానివలే మానవుడు దేనిచేత పాపకర్మలు చేయుటయందు ప్రేరేపింపబడుతున్నాడు? అంటే ఇష్టం లేకపోయినా బలవంతముగా వినియోగించబడినట్లు మనిషి దేనిచేత పాపకర్మలు చేయడానికి ప్రేరేపించబడుతున్నాడు అని అర్జునుడు మన తరపున కృష్ణునికి ప్రశ్నలు అడుగుతున్నారు. మనం అందరము భగవంతుని యొక్క అంశలము కనుక మనం సహజంగానే ఆధ్యాత్మికమై పవిత్రులై అన్ని భౌతిక కల్మషముల నుండి దూరముగా ఉండాలి. అంటే సహజంగానే మనం భౌతిక జగత్తుకు సంబంధించిన పాపాలకు అతీతులుగా ఉండాలి. కానీ ఎప్పుడైతే మనం ఈ భౌతిక ప్రకృతిలో సంబంధం కలిగి ఉంటామో, కొన్నిసార్లు మనకు ఇష్టం లేకపోయినా నచ్చకపోయినా మన సంకల్పమునకు విరుద్ధంగా ఎన్నో పాపకార్యాలు చేస్తూ ఉంటాము. ఇలా ఎందుకు అని అర్జునుడు విరుద్ధ స్వభావం గురించి కృష్ణునికి ఈ ప్రశ్నను అడుగుతున్నారు. ఈ ప్రశ్న ఇప్పుడు మనకి చాలా అవసరమైనది. ఈ ప్రశ్న అర్జునుడు మనలో ఉండే ఒక రకం వారి గురించి, అంటే ఒక తరగతి వారికి చెందిన వారి గురించి అడుగుతున్నారు. అంటే ఇక్కడ రకరకాల తరగతులు వారు ఉన్నారని అర్థమవుతుంది. అది ఒకసారి మనం చూస్తే మనుషులు 5 రకాలుగా ఉంటారు. ఒకటి, నీతి నియమాలు లేనట్టి అధర్మపరులు. వీరిని మనం దుర్మార్గులు అనవచ్చు. 2, రెండవ తరగతి వారు నీతి నియమాలు కలిగిన నాస్తికులు. మూడవ తరగతి వారు నీతి నియమాలు కలిగిన ఆస్తికులు, అంటే వీరు ఎంతో కొంత ధర్మాన్ని చేస్తూ ఉంటారు. 4, నాలుగవ తరగతి వారు సాధన భక్తిలో ఉన్నవారు. ఐదవ తరగతి వారు ప్రేమ భక్తిలో ఉన్నటువంటి విశుద్ధ భక్తులు.
ఈ ఐదు రకాల మనుషులలో మొదటి తరగతి వారు సాక్షాత్తుగా పాపం యొక్క స్వరూపులన్నమాట. వీరు కావాలని పాపం చేస్తున్నవారు. పాపాల నుండి బయటపడాలంటే వీరికి అంత సులభం కాదు. వీరందరూ ప్రయత్నపూర్వకంగా పాపం చేసేవారు. అందుకు వీరిని దుర్మార్గులు అని అనవచ్చును. ఇక రెండవ రకం వారు నాస్తికులు. వారికి ఈ లోకమే కాని భగవంతుని లోకంలో ఆధ్యాత్మికం మీద నమ్మకం అసలే ఉండదు. భగవంతుని లోకం, నరకము, ఇంద్రలోకము, స్వర్గలోకము ఇటువంటివి వారికి తెలియనే తెలియవు. మానవుల పట్ల నీతి నియమాలు చూపిస్తారు, కానీ వారు ఇతర జీవజాలం పట్ల వాటిలో కూడా ఆత్మ ఉంటుందని కనుక్కోలేరు. చివరి రెండు తరగతుల వారు అంటే సాధనా భక్తిలో ఉన్నవారు, అలాగే ప్రేమ భక్తిలో ఉన్నటువంటి విశుద్ధ భక్తులు. వీరు ఖచ్చితంగా పాపాల నుండి దూరముగా ఉన్నవారుగా ఉంటారు. వారు ఆ పాపాల నుండి దూరముగా ఉండడమే కాకుండా వారి తోటి వారికి కూడా పాపముల నుంచి దూరం చేయడానికి, అలాగే భగవంతునికి దగ్గరగా ఇతరులను తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఇతరుల్ని కూడా భక్తులుగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక అర్జునుడు వీరి గురించి ఈ ప్రశ్న అడగటం లేదని అర్థమవుతుంది. కానీ అర్జునుడు ప్రశ్న వేసింది ఇష్టం లేకపోయినా పాపం చేయడానికి ప్రేరేపింపబడే వారి గురించి అడుగుతున్నారు. అంటే అతడు మూడవ రకం వారి గురించి, అంటే నీతి నియమాలు కలిగిన ఆస్తికుల గురించి ఈ ప్రశ్నను అడుగుతున్నారు. దానికి శ్రీకృష్ణుడు కూడా తర్వాతి శ్లోకంలో సమాధానం చెబుతున్నారు. భగవద్గీత 3వ అధ్యాయం 37వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుచున్నారు. శ్రీ భగవాన్ ఉవాచ కామ ఏషా క్రోధ ఏషా రజోగుణ సముద్భవః మహాశనో మహాపాత్మా విద్యేనామిహ వైరిణం. ఈ శ్లోకం ఇంకొకసారి చూద్దాం. శ్రీ భగవాన్ ఉవాచ కామ ఏషా క్రోధ ఏషా రజోగుణ సముద్భవః మహాశనో మహాపాత్మా విద్యేనామిహ వైరిణం. శ్రీకృష్ణ భగవానుడు పలికాడు, ఓ అర్జునా, అది కేవలం కామము. అది రజోగుణం వలన పుట్టి తర్వాత అది క్రోధముగా మారుతుంది. అది ఈ ప్రపంచమున హరించే పాపపు శత్రువు. ఈ విధంగా భగవద్గీతలో కృష్ణ భగవానుడు అణచలేని కామమే పాపానికి మూల కారణం అని, ఇదే పాపాలు చేయడానికి రహస్యమని తేల్చి చెప్పాడు.
ప్రతి జీవిలోనూ భగవత్ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రతి జీవుడు భగవంతుని యొక్క అంశం. వర్షం కురిసినప్పుడు వాన నీరు స్వచ్ఛంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ చినుకు నేల మీద పడగానే మట్టిలాగా మారుతుంది. ఉదాహరణకు పాలు స్వచ్ఛంగా ఉన్నప్పటికీ పుల్లని పదార్థం లేదా చింతపండుతో కలియగానే పెరుగుగా మారుతుంది. అదేవిధంగా నిశ్చలంగా నిర్మలుడు అయిన జీవుడు ఎప్పుడైతే ఈ భౌతిక జగత్తులో రాగానే అతని విశుద్ధ ప్రేమ కామముగా తయారవుతుంది. దానివలన జీవుని అంటే మన చైతన్యం రకరకాల స్థితులలో ఉంటుంది. అంటే మన చైతన్యం ఈ భౌతిక కాలుష్యం చేత కప్పబడిపోతుంది. దీనిని గురించి కూడా ఆచార్యులు ఏం చెప్పారంటే, జీవుల చైతన్యం 5 రకాలుగా ఉంటుంది. 1 ఆచ్ఛాదిత చైతన్యం, 2 సంకుచిత చైతన్యం, 3 ముకులిత చైతన్యం, 4 వికసిత చైతన్యం, ఇక ఐదవది పూర్ణ వికసిత చైతన్యం. మన చుట్టూ ఉన్న రాళ్ళు, రప్పలు, చెట్లు వంటివి ఆచ్ఛాదిత చైతన్యం ఉన్న వాటికి ఉదాహరణలు. వాటి చైతన్యం పూర్తిగా కప్పబడి ఉంటుంది. ఇక రెండవ రకం సంకుచిత చైతన్యం, అంటే చైతన్యం ముడుచుకుని ఉంటుంది. మనం చూస్తే జంతువులన్నీ ఇలాంటి చైతన్యం కలిగి ఉంటాయి. మిగిలిన 3 రకాల చైతన్యం మనుషులకు సంబంధించినవి. నీతిపరులైన నాస్తికులు ముకులిత చైతన్యం కోవకు చెందినవారు. వారి చేతనం కేవలం మొగ్గ తొడిగి ఉంటుంది. ఇక ధార్మికులైన ఆస్తికులు, సాధకులు వికసిత చైతన్యంలో ఉన్న వారి కిందికి వస్తారు. వారి చైతన్యం కొద్దిగా వికసించి ఉంటుంది. ప్రేమభక్తి లేదా భావభక్తిలో ఉన్న విశుద్ధ భక్తుల చైతన్యం పూర్తిగా అంటే పూర్ణ వికసిత చైతన్యం కలిగి ఉంటుంది. ఇక అర్జునుని ప్రశ్నకు సమాధానం, వికసిత చైతన్యం కోవలోకి వచ్చిన ధార్మిక ఆస్తిక జనుల శాస్త్ర అవగాహన లేకపోతే, సాధు సాంగత్యం లేకపోతే ఇంద్రియాలకు మనస్సుకు బానిసలై పాపాలు చేస్తారు. ఇదే సమాధానం. అంటే వారికి పాపాలు చేయాలని లేకపోయినా వారి నుండి పాపాలు జరిగిపోతూ ఉంటాయన్నమాట. ఈ మధ్యకాలంలో చూస్తే ప్రతి గుడి కూడా విపరీతంగా రద్దీగా ఉంటుంది. తీర్థయాత్రలు చేసేవారు కోట్ల సంఖ్యలో ఉన్నారు. నోములు అని, దీక్షలు అని ఇంకా ఎన్నో పూజలు, ఉపవాసాలు, ప్రాయశ్చిత్తాలు చేస్తూ ఉంటారు. అంటే భగవంతుణ్ణి నమ్మిన వారి సంఖ్య పెరుగుతూ ఉన్నది. సంఖ్య మాత్రం పెరుగుతూ ఉన్నది. కానీ ఎంతవరకు వారంతా రకరకాల పాపాల నుండి బయటపడుతున్నారు అని ప్రశ్న మనం వేసుకుంటే దానికి మాత్రం సమాధానం చెప్పడం కొంచెం కష్టమే. కానీ వాళ్ళు పాపాలు మాత్రం చేస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకి మాంసభక్షణం చేసేవారి శాతం రోజురోజుకి పెరిగిపోతోంది. మద్యపానం కూడా అంతే. జూదం ఆడేవారు, ఇలాగా వారు రకరకాల పాపాలు చేస్తూ ఉంటారు. అంటే ఒకవైపు దేవాలయంలో రద్దీ పెరుగుతూ ఉంటుంది, వారి చేతనే మరోవైపు పాపాలు కూడా పెరుగుతూ ఉంటాయి. మరి దీనికి కారణం ఏమిటో ఎవరికీ తెలియడం లేదు. దీనికి ఉన్న ఏకైక కారణం ఆస్తిక జనులకు ధార్మిక అవగాహన లేకపోవడమే. ఆస్తికులు అంటే దేవుణ్ణి ఎంతో కొంత నమ్ముకున్నవారు. జనులందరూ ఎంతో కొంతవరకు మాత్రమే భక్తికి అలవాటు పడ్డారు, లేదా కొంత సమయానికి పరిమితమై ఉండే భక్తి దీక్షలకు అలవాటు పడ్డారు. కానీ నిజానికి జీవితాన్ని ఆధ్యాత్మికంగా మార్చుకునే పద్ధతికి, అంటే పాపం చేయకూడని, పాపం లేని జీవన విధానానికి ఇంకా అలవాటు పడలేదు. అంటే భగవంతుని పైన సంపూర్ణ విశ్వాసం కానీ శ్రద్ధ కానీ లేకుండా ఉంటున్నారు. మరి దీని నుండి ఎలా బయటపడాలి? కాబట్టి మనిషి సాధు సాంగత్యంలో భగవద్గీత ఆధారంగా జీవనాన్ని కొనసాగించాలి. ఈ పాపాలకు ఇంకొక ముఖ్య కారణం ఏమిటంటే కామం. అంటే అది కావాలి, ఇది కావాలి అనే కోరికలే, అవి ఏమైనా కావచ్చు. ఈ ప్రవృత్తి మన ఇంద్రియాలలో, మనస్సులో, బుద్ధిలో దాగుకొని ఉంది. ఆత్మతో కలిపి ఈ నాలుగు స్థానాలను కృష్ణ భగవానుడు భగవద్గీతలో చక్కగా వివరించారు. భగవద్గీత 3వ అధ్యాయం 40వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుచున్నారు. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనేవి కామము తిష్టవేసుకుని కూర్చున్న స్థానాలు. వీటి ద్వారా కామము జీవుని నిజమైన జ్ఞానమును కప్పివేసి అతనిని మోహపరుస్తూ ఉంటుంది. కాబట్టి భగవద్గీత సందేశాన్ని నిత్యం అధ్యయనం చేయడం ద్వారా బుద్ధి తేజోవంతమై చైతన్యం మరింత వికాసం అవుతుంది. అప్పుడు అట్టి స్థిరమైన బుద్ధి ద్వారా మనిషి మనస్సును, ఇంద్రియాలను నిగ్రహించి, నియంత్రించి సర్వ పాపాలకు దూరంగా ఉండగలడు. బుద్ధి లేదా వివేకం పనిచేయకపోతే మనస్సు ఆ బుద్ధిపైనే పెత్తనం చలాయిస్తూ ఉంటుంది. ఇంద్రియాలను తనకు తోచినట్లుగా వాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆ మనస్సు అప్పుడు బుద్ధి వద్దని చెబుతున్నప్పటికీ బలీయమైన మనస్సు పాపం చేయడానికి ఇంద్రియాలను ప్రోత్సహిస్తుంది. ఇదే ధార్మికత కలిగిన ఆస్తిక జనుల పరిస్థితి. బుద్ధి తేజోవంతం చేసే శాస్త్రజ్ఞానం మరియు సజ్జన సాంగత్యం లేకపోవడం వలన వారు అనుకోకుండా పాపాలకు అలవాటు పడుతున్నారు. అంతేకాకుండా ప్రామాణికుడైన గురువు సాధువు సాంగత్యం లేకపోతే గీత, భాగవత శాస్త్రాలలో ఉన్న అసలు ఏది పాపము ఏది పుణ్యం అని కూడా తెలియకుండా పోతుంది. అటువంటి జీవితంలో మాంసభక్షణం, జూదం వంటి పాపాలకు అలవాటుగా మారిపోతుంది. కాబట్టి కలియుగంలో పాప పరిణామాలను తెలుసుకొని వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. దానికి కృష్ణ భక్తుల సాంగత్యము, సాధు సాంగత్యమే అద్వితీయమైనటువంటి చక్కటి ఉపాయం. వారి సాంగత్యంలో భగవద్గీత, భాగవత అధ్యయనం ద్వారా ఆ పాపాలు పూర్తిగా అర్థమవుతాయి. వాటి నుంచి బయటపడే మార్గం కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఆ విధంగా పాపమునకు దూరంగా ఉండి జనులు నిత్యశాంతిని పొందుతూ సుఖంగా ఉండగలుగుతారు. harekrishna.